అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ మీద ఒక స్త్రీ పగబట్టి హాని చేయాలని చూస్తుంది. మరియు మీ మీద ఒక స్త్రీ ఏడుపు కూడా ఉంది. మీ యొక్క వ్యాపారం మరియు అభివృద్ధి మీద ఏడుస్తుంది. ఆ స్త్రీ యొక్క ఏడుపుతో కూడిన నరదృష్టి మీకు తగలకుండా ఉండాలంటే మీరు జేబులో ఒక నల్ల పసుపు కొమ్మును ఎర్రటి బట్టలో చుట్టి ఉంచుకోవాలి. ఇలా చేయడం ద్వారా మీకు ఎలాంటి హాని అనేది దరిచేరదు. ఆస్తి వివాదంలో జాగ్రత్తగా ఉండడం అవసరము. ఆరోగ్యం బాగానే ఉంటుంది. కుటుంబంలో అన్యోన్యత పెరుగుతుంది. ఆస్తి సంబంధమైన సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు ఆశాజనకంగా సాగుతాయి. ఉద్యోగులకు అధికారుల నుంచి ఒకటి రెండు శుభవార్తలు అందుతాయి. ఉద్యోగులకు అవకాశాలు అయితే పెరుగుతాయి. నిరుద్యోగులు మంచి ఉద్యోగం సంపాదించే అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. పట్టుదలగా ముఖ్యమైన వ్యవహారాలను పూర్తి చేస్తారు. ఇంటా బయట బాధ్యతలు అయితే పెరుగుతాయి. ఆదాయ ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తాయి. జీవిత భాగస్వామితో కలిసి ఆలయాలను సందర్శిస్తారు. పెళ్లి ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. ఈ విషయంలో బంధువుల నుంచి శుభవార్తలు వింటారు. ఉద్యోగ ప్రయత్నాలు కూడా సఫలమవుతాయి. డాక్టర్లు, లాయర్లు వంటి వృత్తుల వారికి బాగా బిజీ అయిపోతారు. అన్ని రంగాల వారికి సమయం అనుకూలంగా ఉంది. ఆకస్మిక ధనలాభ సూచనలు ఉన్నాయి. మంచి పరిచయాలు ఏర్పడతాయి. వ్యాపార పరంగా కొన్ని కష్ట నష్టాల నుంచి బయటపడతారు. ఉద్యోగ వాతావరణం అయితే ఉత్సాహంగా ఉంటుంది. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ఈ రోజు అనుకోకుండా ఆదాయం పెరుగుతుంది. అనేక మార్గాల్లో ఆదాయం పెరిగే అవకాశాలు కనిపిస్తుంది. ఆస్తి వ్యవహారాల్లో అప్రమత్తంగా ఉండటం మంచిది. ప్రయాణాలు అయితే లాభసాటిగా సాగిపోతాయి. మరి మీ వారెవరో, మీకు అపకారం చేసే వారెవరో స్పష్టంగా తెలుసుకుంటారు. వృత్తిపరంగా అభివృద్ధిని సాధిస్తారు. మరి తాకట్టులో ఉన్న వస్తువులను విడిపిస్తారు. ఇన్స్టాల్మెంట్స్లో కట్టడంలో కాస్త ఆ కాస్త జాప్యం అనేది జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తవుతాయి. ఒకటి రెండు శుభవార్తలు వినడం జరుగుతుంది. మరి రావలసిన డబ్బు బాగా ఆలస్యంగా చేతికి అందుతుంది. మరి ఈ రోజు ఉద్యోగంలో ఆశించిన స్థాయిలో పురోగతి సాధిస్తారు. మరి వివా మీరు విహారయాత్ర కుటుంబ సభ్యులతో ప్లాన్ చేస్తారు. వృత్తి జీవితంలో విశ్రాంతికి అవకాశం ఉండకపోవచ్చు. లక్కీ సంఖ్య పది, లక్కీ కలర్ బ్లాక్. పరిహారంలో ఈ రోజు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. శివయ్యకు చందనం సమర్పించండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.